వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం అరవపల్లి సమీపంలో ఇవాళ ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నల్గొండ నుంచి పాఠశాలలకు వెళ్తున్న ఉపాధ్యాయుల కారు అదుపు తప్పి రోడ్డు పక్కన పల్టీలు కొట్టి పడిపోయింది. ఈ ప్రమాదంలో మొత్తం ఐదుగురు ఉపాధ్యాయులు ప్రయాణిస్తుండగా అందులో ముగ్గురు మహిళలు, ఇద్దరు పురుషులు ఉన్నారు. వారిలో ఉపాధ్యాయురాలు కల్పనతో పాటు మరో టీచర్ గీత కూడా మృతి చెందినట్టుగా సమాచారం ఉంది. సంక్రాంతి సెలవుల తర్వాత తొలి రోజు బడికి వెళ్ళినటువంటి ఆ టీచర్ను రోడ్డు ప్రమాదం మృత్యు రూపంలో కబళించింది. ఇవాళ ఉదయం విధులకు వెళ్తున్నటువంటి ఉపాధ్యాయుల కారు ఒక్కసారిగా బోల్తా పడింది. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం అరవపల్లి దగ్గర ప్రమాదం జరిగింది. పాఠశాలలు ప్రారంభం కావడంతో నల్గొండ నుంచి కారులో పాఠశాలలకు ఐదుగురు ఉపాధ్యాయులు బయలుదేరారు. అరవపల్లి దగ్గర రాగానే ఒక్కసారిగా అదుపు తప్పింది, బోల్తా పడిపోయింది. టైరు పేలడంతో ప్రమాదం జరిగినట్టుగా ఇన్వెస్టిగేషన్లో బయటపడుతోంది. సమాచారం తెలుసుకున్న వెంటనే పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. క్షతగాత్రులను వన్ not eight అంబులెన్స్లో సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి దృశ్యం కనిపిస్తోంది. ఒక్కసారిగా ఉపాధ్యాయులతో వెళ్తున్నటువంటి కారు అదుపు తప్పి అటు పల్టీలు కొట్టుకుంటూ పక్కన పంట పొలాల్లోకి వెళ్ళిపోయింది. ఇద్దరు ఉపాధ్యాయుల మృతితో వాళ్ళు పనిచేసే పాఠశాలలో తీవ్ర విషాదం నెలకొంది. హుటాహుటిన ఈ ప్రమాదం గురించి సమాచారం తెలుసుకున్న వెంటనే అక్కడ మిగతా వాహనదారులు కావచ్చు, అక్కడ స్థానికులు కావచ్చు, వెంటనే రియాక్ట్ అయ్యారు. వెంటనే వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేశారు. ఫోన్ చేసి అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వచ్చిన తర్వాత అతి కష్టం మీద అందులో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని బయటకు తీశారు. స్పాట్లోనే ఇద్దరు ఉపాధ్యాయులు మృతి చెందడంతో వాళ్ళు పనిచేసేటటువంటి పాఠశాలలో తీవ్ర విషాదం నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొన్నటి వరకు సంక్రాంతి సెలవులతో వాళ్ళు సెలవులు ఉండటంతో కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా పండుగ చేసుకున్నారు. ఇక సెలవులు ముగిశాయి, పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. పాఠశాలలకి వాళ్ళు వెళ్తున్నటువంటి క్రమంలో నల్గొండ నుంచి వాళ్ళు పాఠశాలలకి వెళ్తున్న క్రమంలో మార్గ మధ్యలో అరవపల్లి దగ్గర ఊహించనటువంటి ఘటన ఒక్కసారిగా పల్టీలు కొట్టింది, అదుపు తప్పిపోయి. సో మీరు స్క్రీన్ మీద మృతి చెందినటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఫోటోలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. చాలా బాధ కలిగించేటువంటి విషయం. ఆ పాఠశాలలు కాదు, వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా తీవ్రంగా రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రమాదం జరిగిన వెంటనే ఒక్కసారిగా మిగతా వాహనదారులు అక్కడ రోడ్ల మీద ప్రయాణం చేసేవాళ్ళు, స్థానికులు షాక్ అయిపోయారు. వెంటనే పంట పొలాల్లోకి దూసుకెళ్ళిన తర్వాత హుటాహుటిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. మీరు స్క్రీన్ మీద దృశ్యాలు కూడా చూడొచ్చు. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, ఆ గ్రామానికి సమీపంగా ఉన్న వాళ్ళు కావచ్చు, అక్కడ రోడ్డు మీద పోయే వాళ్ళందరూ కూడా వెంటనే ఆ కారు దగ్గరికి వెళ్ళి రెస్క్యూ చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే కారులోనే పల్టీలు కొట్టడంతో తలకు గాయమైపోయి ఉపాధ్యాయులు ఇద్దరు స్పాట్లోనే చనిపోయినట్టు తెలుస్తుంది. మిగతా తీవ్ర గాయాల పాలైనటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ముగ్గురు, వాళ్ళు ముగ్గురిని కూడా అంబులెన్స్ని పిలిపించి అంబులెన్స్లో స్థానిక ఆసుపత్రులు కూడా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వీళ్ళ కుటుంబ సభ్యులు ఈ సమాచారం అందుకున్న వెంటనే అక్కడ ఆసుపత్రికి హుటాహుటిన బయలుదేరి వెళ్ళారు. కానీ వాళ్ళు ఎంత బాధకు గురవుతున్నారు చూడండి. ఈ ఒక్కరోజు ఇంట్లో ఉండుంటే, ఈ ఒక్కరోజు బడికి వెళ్లకుండా ఉండుంటే ప్రాణాలు ఆగేవి కదా అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు తీవ్రంగా రోధిస్తున్నారు. పాఠశాల దగ్గర పాఠశాల దగ్గర కావచ్చు, వాళ్ళకి చదువు చెప్పేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువు చెప్పే విద్యార్థులు, ఆ విద్యార్థులు కూడా కన్నీటి పర్యంతమవుతున్నారు. రోజు పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు ఒక్కసారిగా ఇక లేరు అన్న ఆ మరణ వార్త విని శోక సంద్రంలో మునిగిపోయారు. ఆ పాఠశాలకు సంబంధించిన ప్రధాన ఉపాధ్యాయులు, మిగతా విద్యార్థులు, ఈ ఈ ఈ ఉపాధ్యాయులతో అనుబంధం ఉన్నటువంటి పేరెంట్స్ వీళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. హుటాహుటిన అక్కడ స్థానిక ఆసుపత్రికి వెళ్ళి చాలా అంటే చాలా బాధకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది.